భారతదేశాన మరాఠా సామ్రాజ్యాన్ని నెలకొల్పి మొఘల్ సామ్రాజ్యాన్ని ఎదిరించిన మహావీరుడు శివాజీ. ఈయన షాహాజీ జిజియాబాయి దంపతులకు ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీ పదహారు వందల ముప్పైలో జన్మించాడు. శివాజీకి ముందు పుట్టిన పిల్లలందరూ మృతి చెందగా అతని తల్లి తాను పూజించే దేవత అయిన శివై పార్వతి పేరు శివాజీకి పెట్టింది. శివాజీ తల్లి శివాజీకి పుట్టిన భూమిపైన ప్రజలపైన ప్రేమ కలుగునట్లు విద్యాబుద్ధులు నేర్పింది. చిన్నప్పటి నుండి భారత రామాయణ బలిచక్రవర్తి గాథలు చెప్పి వీరలక్షణాలు ములికింపచేసింది. పరమత సహనం, స్త్రీల పట్ల గౌరవం శివాజీ తన తల్లి వద్దనే నేర్చుకున్నాడు. భారతదేశ సంస్కృతి సంప్రదాయాలను, సనాతన ధర్మ వైశిష్ట్యాన్ని బాల్యంలోనే అవగాహన చేసుకున్నాడు. బాలశివాజీ గోవధకు పూనుకున్న వారిని చూచి పలికిన విధానాన్ని గడియారం వెంకటశేషశాస్త్రి గారు తమ శివభారతంలో ఇట్లా చెప్తారు. ఇది ఏ ధర్మ పథంబు మానవులు కారే జాలి లేదయ్యనే మది మీకు ఉండొక ముల్లుగుచ్చుకన అమ్మాయించు వాపోదురే కదా మీ బిడ్డలనెవడైన జనకంగా వాదుకుంబోదురే కదా ఏ దిక్కును లేని జంతువని ఏగా కత్తులందూయుటల్. గోవును చంపడం ఏ రకమైన ధర్మం? మీకు జాలి లేదా? మీ కాలికి ముళ్ళు గుచ్చుకుంటే విలవిలలాడిపోతారు కదా. మీ పిల్లలను ఎవరైనా బాధిస్తే వాళ్లతో పోట్లాడుకు దిగుతారు కదా. ఏ దిక్కు లేదని కదా గోవుపై కత్తులు దూస్తున్నారు అని వాపోతాడు. తన తండ్రి పొందిన పరాజయాలను క్షుణ్ణంగా అధ్యయనం చేసి అనతకాలంలోనే శివాజీ యుద్ధతంత్రాలలో నిష్ణాతుడయ్యాడు. సకల విద్యలు తెలుసుకున్న శివాజీ మరాఠా సామ్రాజ్య స్థాపనే లక్ష్యంగా తన వ్యూహాలు మొదలుపెట్టాడు. పదిహేడేళ్ల వయస్సులో శివాజీ మొట్టమొదట యుద్ధం చేసి బీజాపూర్ సామ్రాజ్యానికి చెందిన తోర్నాకోటను సొంతం చేసుకున్నాడు. మరో మూడేళ్లలో కొండన రాజ్గఢ్ కోటలను సొంతం చేసుకుని పూణే ప్రాంతాన్నంతా తన స్వాధీనంలోకి తెచ్చుకున్నాడు. ఆ విధంగా బీజాపూర్ సుల్తాన్ల మరియు మొఘలుల కోటలను ఒక్కొక్కటిగా తన సొంతం చేసుకోవడం మొదలుపెట్టాడు. మరణించే నాటికి మూడు వందల కోటలు శివాజీ అధీనంలో ఉండేవి. కొండలపైన ఉన్నత సాంకేతిక విలువలతో దుర్భేద్యమైన కోటలను నిర్మింపజేయడంలో శివాజీ ప్రపంచ ప్రఖ్యాతిగాంచాడు. యుద్ధతంత్రాలలో మాత్రమే కాకుండా పరిపాలనా విధానంలో కూడా శివాజీ భారతదేశ రాజులలో అగ్రగణ్యుడు. మంత్రిమండలి, విదేశాంగ విధానం, పటిష్టమైన గూఢచారి వ్యవస్థ ఏర్పాటు చేశాడు. ప్రజల కోసమే ప్రభువు అన్న సూత్రం పాటించి వ్యక్తిగత విలాసాలకు ఎటువంటి వ్యయం చేయక ప్రజల సంక్షేమం కోసమే పాటుపడ్డాడు. లెక్కలేనన్ని యుద్ధాలు చేసినా ఎన్నడూ పవిత్ర స్థలాలను ధ్వంసం చేయలేదు. పటిష్టమైన నౌకాదళాన్ని, ఆశ్విక దళాన్ని ఏర్పాటు చేశాడు. ఎనిమిది నెలలు పంటలు పండించే రైతులు కూడా నాలుగు నెలలు యుద్ధ నైపుణ్యాలను నేర్చుకోవడం శివాజీ విధానాలకు అద్దం పడుతుంది.
నిస్వార్థంగా ప్రజలకు సేవ చేయడం, తాను చేస్తున్న పని పట్ల అంకితభావం, మచ్చలేని వ్యక్తిత్వం ఆయన అనుచరులకు ప్రజలకు ఆదర్శంగా నిలిచాయి. ఒకసారి శివాజీ సైనికాధికారి ఒక చిన్న ముస్లిం రాజును ఓడించి అతడి అందమైన కోడలను తీసుకుని వచ్చి శివాజీ ముందు ప్రవేశపెట్టాడు. శివాజీ అతడు వ్యవహరించిన తీరు పట్ల ఆగ్రహోదగ్రుడై అతనిని మందలించి ఎంతో పశ్చాత్తాపడి ఆ ముస్లిం స్త్రీతో ఇట్లా అంటాడు. మా సర్దారుడు తొందరంబడి అసన్మార్గంబునన్బోయే, ఈ దోషం ముంగని నొచ్చుకోకు, నేను చేర్తున్నీ గృహం విప్పుడే, నా సైన్యంబును దోడుగా బనిచెదన్, నా తల్లిగా తోడుగా దోసిళ్ళన్నడిపింతు, నీ కనుల ఎందుందాల్మి సారింపుమీ. మా సైన్యాధికారి తొందరపాటు వల్ల జరిగిన ఈ దోషానికి బాధపడకు. నిన్ను ఇప్పుడే మీ ఇంటికి చేరుస్తాను. నా సైన్యాన్ని తోడుగా పంపిస్తాను. నా తల్లిగా భావించి నిన్ను సగౌరవంగా నడిపిస్తాను. నీ కన్నుల్లో సహనం చూపించు అని వేడుకుంటాడు. యుద్ధంలో ఓడిపోయిన శత్రువుల రాజ్యంలో ఉన్న యుద్ధం చేయలేని వారికి, స్త్రీలకు, పసివారికి సహాయం చేశాడు. శివాజీ భవానీ భక్తుడు అయినా లౌకిక పాలకుడు. శివాజీ అన్ని మతాలకు అనుకూలంగా ఉండి అన్ని మతాల ప్రజలను బాగా చూసుకునేవాడు.
సూక్తి సుధ విన్నారు. సమర్పణ శ్రీ అక్కిపెద్ది రామసూర్యనారాయణ.